ఓపెన్ మార్కెట్ లో అమ్ముకుంటున్నారనే టాక్ జిల్లా అంతా ఉంది. ఈ మాదిరి అవినీతి జరుగుతుంది. దీన్ని మేమంతా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ సభల ద్వారా మీ ద్వారా తీసుకుపోయే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒక్కో లెటర్ పేపర్ ఇరవై వేలు ముప్పై వేల నుంచి అదే మెయిన్ ప్రాంతం అయితే ఐదు లక్షల వరకు అమ్మినారు. ఒక్క లెటర్ పేపర్ మంచి స్థానానికి రాసియాలంటే ఐదు లక్షలు, గ్రామీణ ప్రాంతం అయితే ముప్పై వేలు. ఇంత అవినీతి జరుగుతూ ఉంది. మనం ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు మనకు అప్పగించిన బాధ్యత, ప్రతి స్థాయిలో అధికారిని నాయకుడిని నిలదీయండి, మన ప్రభుత్వం యొక్క స్వచ్ఛత కాపాడండి. పవన్ కళ్యాణ్ మనకందరికీ సూచించిన విధానం ప్రశ్నించే హక్కు. తాత కంటే తండ్రి కంటే మంచి పరిపాలన అందించాలనేది లోకేష్ గారి ఆశయం. దాన్ని ఈ విధంగా తూట్లు పొడుస్తున్నారు మీ దయాభిక్షతో ఎన్నికైన వాళ్ళంతా. తెలుగుదేశం పార్టీకి పనిచేసిన వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. దీన్నంతా వాళ్ళు సూచించిన రాజకీయ కక్ష కారణంగా ఈ గ్రామం ఏదైతే ఒకటి చేసినారో అని ఆయన చెప్పినప్పుడు నేను ఇదంతా ఉటంకిస్తున్నాను. మంచినీటి సమస్య తీర్చేదానికి నేను ఖచ్చితంగా అధికారులతో మాట్లాడతాను.